జై వాసవి. మార్కాపురం పట్టణంలో చాటకొండ నాగరాజు శ్రీమతి రోహిణి వారి గృహములో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి జీవిత చరిత్ర పారాయణ కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగింది. అలాగే మణిదీప వర్ణన పూజ, 9 రకాల హారతులు, అదేనండి పసుపు కుంకుమ హారతి, ముత్యాల హారతి, పగడాల హారతి, అలా 9 రకాల నైవేద్యాలు, 9 రకాల హారతులతో అనేక మంది సుహాసినులతో భజన పాటలతో పారాయణ కార్యక్రమం కన్నుల పండగగా జరిగింది.
జై జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై జై వాసవి, జై వాసవి, జై జై వాసవి, జై వాసవి, జై జై
జై జై వాసవి, జై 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 జై.
రాజరాజేశ్వరి జయమంగళం, రజతగిరీశ్వరి శుభమంగళం, మణిదీపవాసిని జయమంగళం, మంజులవాసిని శుభమంగళం, రత్నసింహాసిని జయమంగళం, రాజీవలోచని శుభమంగళం, రాజరాజేశ్వరి జయమంగళం.
శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారికి జై.